మల్లవల్లి రైతుల నష్టపరిహారం కోసం మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారిని కృష్ణా జిల్లా కలెక్టర్ ఆర్ రాజబాబు గారిని కలిసి మాత్రం ఇచ్చిన జనసేన నాయకులు రైతులు. గన్నవరం నియోజకవర్గం మల్లవల్లి పారిశ్రామిక వాడ రైతులకు పెండింగ్లో ఉన్న నష్టపరిహారం అందించాలని కోరుతూ ఈరోజు గురువారం మచిలీపట్నం కలెక్టర్ కార్యాలయంలో ఎంపీ వల్లభనేని బాలశౌరి గారిని కృష్ణా జిల్లా కలెక్టర్ రాజబాబు గారిని కలిసి జనసేన నాయకులు మల్లవల్లి రైతులు వినతిపత్రం అందజేయడం జరిగింది. గత 2 రోజులుగా సరిహద్దులు ఏర్పాటు చేసే పేరుతో మల్లవల్లి భూముల్లో ఆర్ఎస్ నెంబర్ 11లో రెవెన్యూ అధికారులు, ఏపీఐఐసి అధికారులు కొలతలు కొలుస్తూ మీకు నష్టపరిహారం అంతా ఇచ్చేసాము, ఇంకేమీ ఇచ్చేది లేదు అని రైతులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం జరిగింది. ఈ విషయాన్ని ఎంపీ గారికి, కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్లి నష్టపరిహారం ఇప్పించవలసిందిగా రైతులు విన్నవించారు. కలెక్టర్ గారితో ఈ సమస్య ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఉన్నందున వాళ్ళ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఇక్కడ ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఉమ్మడి కృష్ణా జిల్లా అధికార ప్రతినిధి మరియు శివరామకృష్ణ గారు, విజయవాడ రూరల్ మండల అధ్యక్షులు పొదిలి దుర్గారావు గారు, మల్లవల్లి రైతులు దోనవల్లి వెంకట్రావు గారు, మురళి గారు, ముక్కు సురేష్ గారు, మనోహర్ గారు, రామకృష్ణ గారు పాల్గొన్నారు.